హలో ఫ్రెండ్స్, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు ఇవాళ ఒక వివాదాస్పద వ్యాఖ్య చేశారు. ఇప్పటికే ప్రధాన స్రవంతి మీడియా ఈ విషయాన్ని ప్రసారం చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఆ మంత్రి చేసిన వ్యాఖ్యల పట్ల చాలా చర్చ నడుస్తున్నది. వాదోపవాదాలు కూడా ఉన్నాయి. ఏమిటి అది? gaddar హంతకుడు అని, gaddar బీజేపీ వాళ్ళను చంపాడని, gaddar పోలీసుల్ని చంపాడని, ఇలా ఆయన మాటల్లో ఒక రకంగా గద్దర్ను పూర్తిగా హంతకుడిగా మార్చే ప్రయత్నం చేశాడు. gaddar స్వభావాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని తక్కువ చేస్తూ కేంద్ర మంత్రి మాట్లాడిన ఈ మాటలు చూస్తే మన సమాజంలో రాజకీయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ ఎంతగా క్షీణించిందనో మనకు అర్థమవుతుంది. ఇలా మాట్లాడవచ్చా? బండి సంజయ్ గారు బీజేపీ పార్టీలో పనిచేస్తున్నారు. వారు బీజేపీ పార్టీలో పనిచేస్తున్నప్పుడు కరీంనగర్లో పనిచేశారు. జిల్లా స్థాయి నాయకుడు, ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఎదిగారు. ఆయన ఆ స్థాయిలో మాట్లాడిన మాటలు మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఒక కార్పొరేటర్, ఒక జిల్లా నాయకుడు, ఒక జిల్లా అధ్యక్షుడు. అయితే ఆయన తర్వాత బీజేపీ పార్టీకి రాష్ట్రాధ్యక్షుడు అయ్యాడు. రాష్ట్రాధ్యక్షుడు మాట్లాడిన మాటలు కూడా పెద్దగా పట్టించుకోకపోవచ్చు. ఎందుకంటే అదొక పార్టీ, దానికి ఒక అధ్యక్షుడు, ఆ పార్టీ విధానపరమైన విషయాలను ఆయన మాట్లాడుతూ ఉంటాడు, ఆయన స్థాయికి తగినట్లు మాట్లాడుతూ ఉంటాడు. కానీ బండి సంజయ్ ఇప్పుడు ఒక పార్టీ నాయకుడు మాత్రమే కాదు, పార్లమెంటులో సభ్యుడు, లోక్సభ సభ్యుడు. ఒకవేళ లోక్సభ సభ్యుడు స్థాయి వరకు మాట్లాడితే ఇంకొకలాగా అర్థం చేసుకోవచ్చు. కానీ మొత్తము భారతదేశానికి ఆయన ఒక మంత్రి, క్యాబినెట్ మంత్రి. ఆ క్యాబినెట్కు ప్రధానమంత్రి నాయకత్వం వహిస్తాడు. ఒక క్యాబినెట్ మంత్రి ఇలా మాట్లాడటం అంటే ఇంకా విషాదంగా ఉంది. భాష విషయంలో, సబ్జెక్టు విషయంలో, ఆయన హావభావాల విషయంలో ఏమైనా మార్పు వచ్చిందా ఈ 10 సంవత్సరాల కాలంలో? నేను చాలా జాగ్రత్త గమనిస్తూ ఉన్నాను రాజకీయాలని, పార్టీలని, వ్యక్తులని, చట్టసభల్లో మాట్లాడే పద్ధతిని. కానీ సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి చాలామంది తమ సంవాదాన్ని, సంభాషణని మార్చుకున్నారు. కానీ బండి సంజయ్ గారు మార్పుకు లోనయ్యే మనిషిలాగా కనిపించటం లేదు, మార్పుకు గురయ్యే మనిషిలాగా కనిపించటం లేదు. రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కాకముందు చాలా ఫోర్సుగా మాట్లాడేవారు. కానీ వారు ముఖ్యమంత్రి అనే పదవిలోకి వచ్చిన తర్వాత వారి సంభాషణలో మార్పు వచ్చింది. ఖచ్చితంగా రావాలి. స్థలకాలాలు మనుషుల్ని మార్పుకు గురి చేస్తాయంటారు. స్థలకాలాలు మాత్రమే కాదు, మనం కూర్చున్న కుర్చీ కూడా మనిషిని మార్పుకు గురి చేస్తుంది అంటారు. కానీ బండి సంజయ్ గారు ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఇలా మాట్లాడవచ్చా అనే ప్రశ్న దేశమంతా సంచరిస్తుంది. gaddar, ప్రపంచానికి తెలిసిన gaddar, లెజెండ్ gaddar, యుగకర్త gaddar, కథాపురుషుడు gaddar, కోట్లాది మంది ప్రజల్లో కనీసం ఒక 50 కోట్ల మంది ప్రజల్లో gaddar గూడు కట్టుకొని ఉన్నాడు. ఈ దేశ జనాభా 140 కోట్ల మంది అయితే 15 కోట్ల మంది తెలుగు ప్రజలే ఉంటారు. తెలుగు మాట్లాడి తెలుగు అర్థం చేసుకోగలిగిన వాళ్ళు ఒక 20 కోట్ల మంది ఉంటారు. 20 కోట్ల మంది ప్రజల గుండెల్లో గద్దరున్నాడు. తెలుగేతర ప్రజలు, మరాఠీ ప్రజలు, కన్నడ ప్రజలు, తమిళ ప్రజలు, హిందీ ప్రజలు, బెంగాలీ ప్రజలు, ఇంతమంది ప్రజలకి, పోరాడే ప్రజలందరికీ, శ్రామికులైన ప్రజలందరికీ gaddar పాట సుపరిచితం. ఇన్ని కోట్ల మంది ప్రజల్లో పరివ్యాప్తమైన గద్దర్ను ఇలా మాట్లాడవచ్చా? ఒక రాజకీయ నాయకుడు మాట్లాడవచ్చా? గద్దర్కి ఒక రాజకీయ విశ్వాసాలు ఉన్నాయి, బండి సంజయ్కి రాజకీయ విశ్వాసాలు ఉన్నాయి. మీరిచ్చే అవార్డులు ఇవ్వవచ్చును, ఇవ్వకపోవచ్చును, అది మీ మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది, మీ అవసరాల మీద ఆధారపడి ఉంటుంది, సందర్భాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒక మనిషిని చర్చలోకి లాగి ఆయన చుట్టూ కించపరిచే చర్చ చేయటం అనేది అది సంస్కారం అనిపించుకోదు. ఎవరిస్తారండి అవార్డులు? ఎవరికి అవార్డులు ఇస్తారు? శ్రీశ్రీ ఒక సందర్భంలో అన్నాడట, శ్రీశ్రీకి అవార్డా? అవార్డులతో శ్రీశ్రీని కొలవగలరా? ఆయన కవిత్వాన్ని కొలిసే అవార్డులు భారతదేశంలో ఉన్నాయా? కనుక అవార్డు అనేది ప్రభుత్వాలు ఇచ్చే అవార్డు. నిజానికి భారతదేశంలో ఒక 4 అత్యున్నత పురస్కారాలు ఉన్నాయని అంటారు పెద్దవాళ్ళు. భారతరత్న అత్యున్నత పురస్కారం అయితే అది మొదటి స్థానంలో ఉంటే, ఆ తర్వాత పద్మవిభూషణ్ రెండో స్థానంలో ఉంటే, పద్మభూషణ్ మూడో స్థానంలో ఉంటే, పద్మశ్రీ నాలుగో స్థానంలో ఉంది అని అంటూ ఉన్నారు.
ఇవి 4 అత్యున్నత పురస్కారాలు. ఈ పద్మ అవార్డులని ఇవ్వడం కోసం 1954 నుంచి దీన్ని ప్రారంభం చేశారని చరిత్ర చెప్తుంది. ఎవరికి ఇస్తారు వీటిని? ఎవరిస్తారు? ప్రధానమంత్రి గారు ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ఆ కమిటీలో హోంశాఖకు సంబంధించిన సెక్రటరీ, హోంశాఖకు సంబంధించిన ఒక ఇద్దరు అధికారులు సభ్యులుగా ఉండి మరికొద్ది మందిని అందులోకి తీసుకొని కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఎంపిక చేస్తుంది. ఎవరిని ఎంపిక చేస్తుంది? కళలు, సాహిత్యం, క్రీడలు, సామాజిక రంగము, సేవా రంగము, ఇట్లాంటి కొన్ని రంగాలను తీసుకొని ఆయా రంగాలలో విస్తృతంగా పనిచేసిన వాళ్ళు, తమ జీవితంలో 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 10 ఏళ్ళు పనిచేసిన వాళ్ళని ఎంపిక చేసి అవార్డులు ప్రదానం చేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. ఆ క్రమంలో నిన్న ప్రకటించిన గణతంత్ర దినోత్సవం సందర్భంగా, రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులని ప్రకటిస్తారు. ఈ ప్రకటించిన అవార్డులో గద్దర్కు రాలేదనే ఒక చర్చ మొదలైనప్పుడు తెలంగాణ ప్రభుత్వం నామినేషన్ పంపిస్తే, తెలంగాణ ప్రభుత్వం పంపించిన నామినేషన్ను కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి బహిరంగంగా ప్రకటించాడు. అందులో gaddar పేరు ఒకరిది. సహజంగా బండి సంజయ్ గారు ఇస్తారా ఈ అవార్డు? బండి సంజయ్ గారు ఇంట్లో నుంచి ఇస్తారా? నిజానికి బండి సంజయ్ గారు మాట్లాడిన మాటలను బట్టి చూస్తే భారతదేశంలో ఇచ్చే అవార్డుల స్థాయిని మొత్తం దిగదార్చారు. అంటే అవార్డు ఎంపికకు ఒక కమిటీ ఉంటుంది, మేధావులతో కమిటీ ఉంటుంది, అది స్వతంత్రపరమైనది. అఫ్కోర్స్ దేశ ప్రధానమంత్రి అనుకున్న వాళ్ళకే అవార్డులు వస్తాయి అనేది అదొక చర్చ. కానీ కనీసం ప్రధానమంత్రి స్థాయిలో అనుకున్న వాళ్ళకు వస్తాయి అనేది కూడా వెళ్ళిపోయి ఒక మామూలు సాధారణంగా సంభాషించే కేంద్ర మంత్రి అనుకుంటే అవార్డులు వస్తాయన్న స్థాయికి దిగదార్చారు. ఈ రంగంలో పనిచేసిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వాలు నామినేట్ చేస్తాయి, వ్యక్తులు తమకు తాము స్వయంగా కూడా నామినేట్ చేసుకోవచ్చు, ఏదైనా సంస్థ నామినేట్ చేయొచ్చు. ఇన్ని పద్ధతుల్లో నామినేషన్ వచ్చిన తర్వాత వాటిని పరిశీలించి అందులో ఉన్న కొందరికి అవార్డు ప్రకటించడం అనేది ఒక సంప్రదాయంగా కొనసాగుతున్నది. అవార్డు ఇవ్వటము ఇవ్వకపోవటం అనేది ఆ వ్యక్తుల ప్రతిభ మీద, ఆ వ్యక్తుల కృషి మీద ఆధారపడి జరుగుతుంది అని అనుకోవడానికి ఈ భారత సమాజం, ఈ దేశం అంత సవ్యంగా ఉందని ఎవరైనా భావిస్తారా? ఎక్కడైనా భావిస్తారా? అయినను gaddar గురించి మాట్లాడిన సందర్భాన్ని చూస్తే gaddar పాటలని, సాహిత్యాన్ని, ఆయన అద్భుతమైన నృత్య రూపాన్ని, కళా ప్రదర్శనని కొలిచే అవార్డు ఈ దేశంలో ఉందా? సరిగ్గా శ్రీశ్రీ కవిత్వాన్ని కొలిచే అవార్డు ఈ దేశంలో లేదంటే gaddar సాహిత్యాన్ని, gaddar పాటల్ని కొలిచే అవార్డు ఈ దేశంలో ఉందంటారా?
ఏ కళాకారుడు సినిమా పాటలు పాడిన వాళ్ళు, భక్తి గీతాలు పాడిన వాళ్ళు, దేవుళ్ళ దగ్గర పాడిన వాళ్ళు, ఏ కళాకారుడైనా ఇన్ని కోట్ల మంది హృదయాల్లో గూడు కట్టుకొని ఉంటాడా? పాట 5 నిమిషాల పాట విని చాలా పాటలు మర్చిపోతుంటాం, కొన్ని పాటలు వెంటాడుతూ ఉంటాయి. కానీ పాడిన వ్యక్తి మనకు గుర్తుండడు, కానీ gaddar గుర్తుంటాడు. పొలాలలో, కంపెనీల్లో, కార్ఖానాల్లో, దుఃఖంలో, శ్రమ జీవితంలో ఎక్కడ పడితే అక్కడ gaddar గుర్తుంటాడు. అంతమంది ఒకేసారి లక్షల మందిని తన పాటతో కూర్చోబెట్టగలిగిన శక్తిమంతం గద్దర్కి సాధ్యం. ఆ gaddar పోలీసులను చంపాడా? పోలీసులను చంపమన్నాడా? ఎన్నడైనా విన్నారండి? ఈ విచిత్రం ఎవరైనా చూశారండి? బండి సంజయ్ గారు చూశారట. gaddar పోలీసుల గురించి పాట రాశాడండి. పొటాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, పొటాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, ఎక్కడున్నాడో కొడుకు ఏమీ తిన్నాడు, వాడు ఎడావన్యుడో కొడుకు ఎలాగున్నాడో, ఎన్నికల్లో డ్యూటీ అని, ఎమర్జెన్సీ డ్యూటీ అని, నక్సలైటు ఏరియాలో బందోబస్తు డ్యూటీ అని, ఎక్కడున్నాడో కొడుకు ఎడాగున్నాడు, వాడు ఎప్పుడొస్తాడో కొడుకు ఏమీ తిన్నాడో. ఒక తల్లి వేదనని పోలీసుల గురించి రాయించాడండి. పోలీసులు కూడా మనుషులే, పోలీసులు కూడా పేదలే, పోలీసులు కూడా దోపిడీకి గురయ్యే వాళ్ళే అని పోలీసుల మీద పాట రాసిన gaddar పోలీసులను చంపమన్నాడా? చూయిస్తాడా ఈ బండి సంజయ్? ఈ సమాజంలో gaddar హంతకుడా? హంతకుల నుంచి ప్రజలను రక్షించడం కోసం, ప్రజలను ఏకం చేయడానికి పాటలు అల్లినవాడు gaddar. ఎన్ని పాటలు అల్లాడు తెలుసా? బండి సంజయ్ గారికి gaddar సాహిత్యం గురించి తెలుసా? అసలు బండి సంజయ్ గారికి సాహిత్యంలో ఓనమాలు వచ్చా? వచ్చి ఉంటే ఇలా మాట్లాడరు. సాహిత్యం తెలిసిన ఏ మనిషి కూడా ఇలా మాట్లాడు. సాహిత్యం తెలియకపోయింది పక్కన పెడదాం కాసేపు. కనీసం మనిషి పట్ల ఒక మనిషికి ఉండవలసిన గౌరవభావం ఉంటే ఇలా ఎవరు మాట్లాడరు. ఎన్ని పాటలు రాశాడు, ఈ దేశం గురించి రాశాడు. ఏమైనా సిద్ధాంతపరమైన చర్చనే చేశాడు gaddar. ఎక్కడ కూడా భావోద్వేగాలు రెచ్చగొట్టి మనుషుల మీదికి తోలి మూకుమ్మడిగా హననం చేసి చంపేసే సంస్కృతిని gaddar ఎన్నడూ నేర్పలే. gaddar హక్కుల గురించి రాశాడు, ఆవేదన గురించి రాశాడు.
బండి సంజయ్ గారు నమ్ముతున్న రాజకీయ విశ్వాసాలు హిందూ మతానికి సంబంధించినవి, భారతదేశాన్ని హైందవ రాజ్యంగా మార్చడానికి సంబంధించినవి. కానీ భారతదేశంలో సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఏ మతం నమ్మని వాళ్ళు ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఉన్నారు. ఇన్ని కోట్ల మంది ఉన్న ఈ దేశం లౌకికంగా ఉండాలి, లౌకికవాదంగా ఉండాలి, ఈ దేశంలో అందరూ జీవించాలని, ఒక రంగుల హరివిలులాగా ఉండాలని, రంగు రంగుల పువ్వులు పూసిన తోటలాగా ఈ దేశం వికసించాలని gaddar కలగన్నాడు. అందుకే ఆయన కాశే రంగు జనసంగోడు, కాశే రంగు జనసంగొళ్ళు, కమలం బట్టుక వాసన చూసి హిందూ హిందూ బాయి ఎండ్రు మతంగాంజయే గుంజుతున్నారు. ఇక్కడ సిద్ధాంతపరంగానే విభేదించాడు తప్ప gaddar ఎక్కడ కూడా సంఘు పరివార వాళ్ళని కొట్టమని, తిట్టమని, చంపమని ఎక్కడ చెప్పలే. ఒక మతపరమైన ఉద్వేగాన్ని రెచ్చగొట్టి, ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ప్రజల మీద దాడులు చేస్తుంటే దాన్ని మాత్రం వ్యతిరేకించాడు ఆయన. దాని మీద పాట రాసి పాడాడు. అట్లే ఆయన ఎంత ఎక్స్టెన్షన్, ఏ కవి చూడని వస్తువుల మీదకెళ్ళాడు, జీవితాన్ని అద్భుతంగా దర్శించాడు. ఈ దేశంలో ఈ బండి సంజయ్ గారు నమ్ముతున్న భావజాలం, సంఘు పరివార భావజాలం, మనువాద భావజాలం స్త్రీని మనిషిగా కూడా చూడదు. అట్లాంటి స్త్రీ గురించి అద్భుతంగా ఆవిష్కరించాడు. సిరిమల్లె చెట్టు కింద, సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీవు సినబోయి కూర్చున్నవెందుకమ్మో ఎందుకమ్మో. ఈ సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మలు ఎందరో కోట్లాది మంది స్త్రీలు. దీపావళి వచ్చింది దీపంత లేదా, శివరాత్రి వచ్చింది లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ బ్రతకంత ఉపవాసం లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఎద్దోల ఎనకకు, ఎద్దోల ఎనకకు ఒక్కొక్క ఆడు వేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుములే ఇరిగేన లచ్చుమమ్మో లచ్చుమమ్మ. ఒక స్త్రీ, శ్రమ చేసే స్త్రీ తన జీవితాన్ని gaddar రాశాడు. ఇది తెలుసా బండి సంజయ్కి? బండి సంజయ్కి తల్లి ఉన్నది. బండి సంజయ్కి ఉన్న తల్లి లాంటి తల్లులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ ఆ నాట్లేసేటప్పుడు, కోతలు కోసేటప్పుడు వాళ్ళు పడే వేదననంతా gaddar ఆవిష్కరించాడు. అంతెందుకు, కడుపులో పుట్టిన బిడ్డ ఆడబిడ్డ అయితే ఆ ఆడబిడ్డను చూడడానికి తండ్రే రాని లోకములో మనం జీవిస్తున్నాం. స్త్రీని తక్కువ చూసే ఆలోచన విధానాన్ని, భావజాలాన్ని పెంచి పోషించిన సంఘ్ పరివార్ మనువాదపు రాజకీయాల్లో, భావజాలంలో ఈ దేశం మునిగి తేలుతున్నప్పుడు gaddar బిడ్డ పుడితే, ఆడబిడ్డ పుడితే ఆ ఆడబిడ్డ గురించి రాశాడు. నిండు అమావాస నాడు వలచ్చ గుమ్మడి, ఆడబిల్ల పుట్టినాది వలచ్చ గుమ్మడి.
అత్తదొంగి చూడరాలే ఒలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఒలచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఒలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాది ఒలచ్చ గుమ్మడి, అత్తదొంగి చూడరాలే ఒలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఒలచ్చ గుమ్మడి, బుట్టలోన పెట్టుకొని ఒలచ్చ గుమ్మడి, చెత్త కుండీలెయ్యబోతే ఒలచ్చ గుమ్మడి, కుక్కపిల్ల అడ్డమొచ్చి ఒలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకనే ఒలచ్చ గుమ్మడి, బట్టలోన పెట్టుకొని ఒలచ్చ గుమ్మడి, బాయిలో వడెయ్యబోతే ఒలచ్చ గుమ్మడి, గంగమ్మ కొంగు జాపి ఒలచ్చ గుమ్మడి, చెల్లిదానమెయ్యు మంది ఒలచ్చ గుమ్మడి. ఈ కోణం తెలుసా? ఈ బిడ్డ వేదన, ఆ తల్లి వేదన ఈ బండి సంజయ్కి అర్థమవుతుందా? అర్థం చేసుకోగలిగిన హృదయం ఉంటే కదా అర్థమయ్యేది. ఈ దేశంలో అట్టడుగు మనిషి అరుంధతి సుతుడు నీ పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనంబు చేయు నిరాకరింపలేదన్నడు అప్పు వడ్డది సుమి భరతావని వాన సేవకున్ అని గుర్రంజాషువ రాసిన భావాన్ని ఎప్పుడో గుర్రంజాషువ 70-80 ఏళ్ల కిందట రాస్తే Gaddar కిర్రు కర్రు చెప్పు నోయమ్మ ఈ మనిషి కాళ్లకు మెత్తనైనా పరుపు నోయమ్మ, కిర్రు కర్రు చెప్పు నోయమ్మ ఈ మనిషి కాళ్లకు మెత్తనైనా పరుపు నోయమ్మ. చెప్పు గురించి ఎవరన్నా రాశారా? Gaddar రాశారు. చెత్తకుండి, మన కళ్ళ ముందు కనిపించే చెత్తకుండి, పట్టణాల్లో, పల్లెల్లో, వీధుల్లో కనిపించే చెత్తకుండి. ఆకలైన ఆవుకు ఆహారం దొరకకపోతే, మేత దొరకకపోతే చెత్తకుండిలో వేసిన కాగితాలను తినడానికి వచ్చే ఆవు, ఆ ఆవుకు ఆహారాన్ని ఇచ్చే చెత్తకుండి. కన్న బిడ్డ భారమైతే ఆ బిడ్డను విసిరేసి వెళ్ళిపోతే ఆ బిడ్డకు తానే తల్లై కాపాడిన చెత్తకుండి. తినడానికి తిండి లేని అనాథ బాలలు, వీధుల వెంట ప్రయాణిస్తున్న అనాథ బాలలు, బాలికలు, ఆకలి కడుపులో పేగులు మెలిపెడుతుంటే అన్నము కోసం వెతుకులాటలో ఆ చెత్తకుండిలో పడేసిన పాచిపోయిన అన్నాన్ని ఆ బిడ్డలకిచ్చే చెత్తకుండి. ఆ చెత్తకుండి మీద పాట రాసి అద్భుతంగా ఆవిష్కరించాడు. ఎట్లా ఆయన తెలంగాణ ఉద్యమంలో, ఉద్యమం ఆరిపోతున్నప్పుడు, ఉద్యమం వెనకపట్టు పట్టినప్పుడు ఆరిపోతున్న దీపాన్ని తన చేతులు అడ్డుపెట్టి వెలిగించి విస్తృతం చేసి, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని పాట రాసి కోట్లాది గానం చేయించాడు ఆయన.
తెలంగాణ రోడ్డు మీద కోట్లాది మంది తెలంగాణ ప్రజల్ని గానం చేయించాడు. బండి సంజయ్ రాశాడా? బండి సంజయ్ లాంటి సంఘ్ పరివార్ మనువాద రచయితలు రాశారా తెలంగాణ ఉద్యమంలో పాట? దళిత పులులమ్మ, కారంచెడులో కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, మాలసాయబు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. ఓరే గీరని ఎవడన్నంటే మాటలు చక్కగా రానియ్యంటది. ఆస్తిపాస్తులు లేకున్నా మాకాత్మగౌరవము ఉందంటాది. కుర్చీలో కూసొని కాపి దాగుతే ఉన్న దొరలకే కడుపులమంట. ఎవనబ్బా సొమ్మేం తింటలేం మా సొమ్ము మా ఇష్టమంటది. దళిత పులులమ్మ, దళితుల ఆర్తనాదం, జీవనఘోష, పారిన నెత్తురు కన్నీళ్లు పాటగా మార్చి ఒక ఉద్యమానికి ప్రేరణ ఇచ్చాడు గద్దరన్న. అంబేద్కర్ గురించి మీలో నుంచి ఒక్క పాటనైనా వచ్చిందా? ఇవాళ అంబేద్కర్ను నెత్తినెత్తుకుంటున్నారు కదా. భారత రాజ్యాంగాన్ని ఒకవైపు చిలువలు పలువలు చేస్తూ, భారత రాజ్యాంగంలో ఒక్కొక్క పేజీని చింపేస్తూ, ఆ రాజ్యాంగం అమలు కాకుండా చేస్తూ, ఆటంకాలు సృష్టిస్తూ, రిజర్వేషన్లని రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ ఉన్న మీరు అంబేద్కర్ మీద ఒక్కరన్నా మీరు పాట రాయగలుగుతారా మీ భావజాలం నుంచి? గద్దరన్న రాశాడు. ఈ సమాజంలో అంటరాని వేదన నుంచి పుట్టుకొచ్చిన అంబేద్కర్ గురించి ఈ దేశంలో ఎక్కడి నుంచి వచ్చాడు అంబేద్కర్? దుక్కి దున్నిన కులము నాదన్నావు, బొందబెట్టిన కులము నాదన్నావు, బాబాసాహెబ నీకు జోహార్లు, దళిత బాంధవ నీకు జోహార్లు. అంటరానోడాని వెంటబడి తరుమూతే, అంటరానోడాని వెంటబడి తరుమూతే పెనుమంటవై నీవు పైకి లేచొచ్చావు, బాబాసాహెబ నీకు జోహార్లు, దళిత బాంధవ నీకు జోహార్లు. అంబేద్కర్ మీద నీకు తెలిసింది ఏమిటి? నీకు తెలిసిందల్లా కేవలం ఎన్కౌంటర్ల మీద మాత్రమే పాటలు రాశాడు గద్దర్ అని నీకు తెలుసు. అంత మాత్రమే నీ ఆలోచన శక్తి అక్కడే ఆగిపోయింది. నిజమే, రాశాడు. ఒరిగిపోయిన అమరుల మీద రాశాడు, అమరుల మీద పాట రాశాడు. ఆ అమరులు ఎవరి కోసం ఒరిగిపోయారు? వాళ్ళు ప్రజల కోసం ఒరిగిపోయారు. నీవంటున్నావే దేశభక్తులైన నా పార్టీ కార్యకర్తలు దేశం కోసం, భరతమాత కోసం ఒరిగిపోయారని నీవు అంటున్నావే, నీ బిడ్డలు, నీ కార్యకర్తలు దేశం కోసం, భరతమాత కోసం ఒరిగిపోతే మరి ఇక్కడ వీళ్ళు బిడ్డలే, ఒక తల్లికి పుట్టిన బిడ్డలే. నీ బిడ్డలు ఒరిగిపోతే నీవు అధికారంలోకి వచ్చావు. కానీ ఈ బిడ్డలు ఒరిగిపోతే ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ బిడ్డలు సంపద కోరుకోలే, పేరు కోరుకోలే. ఆ బిడ్డలు నిజాయితీగా త్యాగం చేసి దేశం కోసం ఒరిగిపోతున్న నిజమైన దేశభక్తులు వాళ్ళు. ఆ దేశభక్తుల గురించి రాశాడు లాల్ సలాం. వారికి లాల్ సలాం చెప్పాడు. లాల్ సలాం లాల్ సలాం సలామన్నలే, లాల్ సలాం లాల్ సలాం సలామన్నలే, గోళ్ళు పీకేసిన కళ్ళు పీకేసిన లాల్ సలాం లాల్ సలాం సలామన్నలే, వీరులారా మీకు సలామన్నలే, సూరులారా మీకు సలామన్నలే, పోరు మాటలని వీరులారా మీకు సలామన్నలే, లాల్ సలాం లాల్ సలాం సలామన్నలే. ఆ బిడ్డల గురించి పాడారు. ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుక్కలల్లో కలిసినారు, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారు. ఏ దిక్కు లేనుల్లకు మా బిడ్డలు, మీరు ఏ దిక్కు లేనుల్లకు మా బిడ్డలు, మా దిక్కు చూపే చుక్కలవుతారా మా బిడ్డలు, మాకు దిక్కు చూపే చుక్కలవుతారా మా బిడ్డలు. ఇంటి ముందల పెరడులోన మొక్కజొన్న సేను పెడతాం, ఒంటి కాలుతో తపము చేస్తూ కొడుకు నిమ్మని వ్రతం పడతాం, మొక్కజొన్న కంకులవుతారా మా బిడ్డలు, మా సంకలల్లో పిల్లలవుతారా మా బిడ్డలు. దసరా పండుగ దగ్గరుంది దర్జీవాడు గుట్టడాని, తమ్మునికి షర్టు తెస్తా నీకు ప్యాంటు తెస్తానంటే ఏది వద్దని జిద్దు చేస్తివి, అలిగి అన్నం తినకపోతివి. తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము, మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా బిడ్డలు. ఎక్కడన్నా ఈ పాటల్లో బీజేపీ వాళ్ళను చంపమని ఎక్కడన్నా మీకు వినిపిస్తుందండి నేను పాడుతుంటే ఎవరికైనా? ప్రియమైన ప్రేక్షకులారా, శ్రోతలారా, నేను చెప్పిన ఇప్పుడు వరకు పాడిన దేంట్లోనైనా ఎక్కడైనా పోలీసు వాళ్ళని చంపండి, బీజేపీ వాళ్ళని చంపండి అనే మాట వినిపిస్తుందా? ఎందుకు ఇట్లా వ్యక్తుల మీద అభాండాలు వేసి తప్పుడు ప్రచారం చేయటం?
ఒక నిర్దిష్ట సందర్భంలో ఈ దేశం పెట్టుబడిదారుల పరమవుతున్నప్పుడు, స్వదేశీ పెట్టుబడిదారులు విదేశీ పెట్టుబడిదారుల పరమవుతున్నప్పుడు దాన్ని అడ్డుకుంటున్నటువంటి శక్తులు ఈ దేశంలో విప్లవకారులే. విప్లవం చేస్తున్న శక్తులు దాన్ని అడ్డుకుంటున్నాయి. ఈ దేశ సంపదను కాపాడుతున్నారు, ఖనిజ సంపదను కాపాడుతున్నారు, దేశ సంపదను కాపాడుతున్నారు. కనుక అది ఇష్టము లేని బండి సంజయ్ గారు వారిని నడిపించే నాయకత్వం gaddar లాంటి వారి మీద దుమ్మెత్తిపోయటం అనేది ఇది కేవలం ఇవాళ బండి సంజయ్ గారు మౌత్ పీస్ మాత్రమే. వారి వెనుక ఉన్న భావజాలం కొద్దిమంది వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హీనపరిచి తక్కువ చేయటం, వారికి అనుకూలమైన వారి భావజాలానికి సంబంధించిన వారిని ఎక్కువ చేసి చెప్పడంలో భాగంగా ఇప్పటికే ప్రతిష్ఠించబడిన విగ్రహాలను ధ్వంసం చేసి వారి ఫాల్స్ గాడ్స్ను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న కుట్రలో భాగంగా ఈ మాటలు వస్తున్నాయని ఎవరైనా అంటే అది అన్న వల్ల తప్పు అవుతుందా? ఎప్పుడైనా చర్చ, ఒక gaddar వస్తే ఒక చర్చ, ఒక మందకృష్ణ వస్తే చర్చ. అంటే దళితులను కేంద్రంగా చేసుకొని చర్చ చేయటం అనేది సమాజానికి అలవాటైపోయింది. వారికి ఏమైనా లేక లేక ఏదైనా ఒకటి వచ్చిందంటే, ఒక బహుమతి వచ్చిందంటే, ఒక అవార్డు వచ్చిందంటే, ఒక సందర్భం వచ్చిందంటే దాని చుట్టూ చర్చ చేసి చిలువలు పలువలు చేయటం అనేది కొందరికి అలవాటుగా మారిపోయింది ఈ దేశంలో. ఆలోచించండి సమాజమా, ఆలోచించు. మేధావులారా తర్కించండి. యువజనమా కాస్త ఆగి మీ మెదడుకు పదును పెట్టండి. ఇదేనా ఈ దేశ సంస్కారం? ఇలాగే వ్యవహరించవచ్చా? ఇలాగే సంభాషించవచ్చా? చనిపోయిన అమరుడైన ఒక వ్యక్తి, ఆయన చనిపోతే ఎల్బీ స్టేడియం నుంచి వెంకటాపురం 15 కిలోమీటర్ల వరకు వెళ్ళడానికి 8 గంటల సమయం పట్టింది. ఈ దేశంలో ఏ ప్రధానమంత్రి చనిపోతే అన్ని లక్షల మంది ప్రజలు రాలే. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చనిపోతే అన్ని లక్షల మంది రాలేదు. వెంకటాపురం అనే ఆ ప్రాంతం అంతా ఇసుకేస్తే రాలనంత ప్రజలు వచ్చారు. పోలీసులను చంపినందుకు వచ్చారా? బీజేపీ వాళ్ళను చంపినందుకు వచ్చారా? gaddar కోట్లాది మంది ప్రజల కన్నీటిని, శ్రమని గానం చేశాడు గనక ప్రజలందరూ తమ గుండెల్లో పెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ, బండి సంజయ్ గారికి బీజేపీ పార్టీ. మీ పార్టీల పట్ల ఏమైనా విభేదాలు ఉండవచ్చు. రేవంత్ రెడ్డి గారు నంది అవార్డులని gaddar పేరు మీద ప్రకటించడం కావచ్చు, లేదా పదే పదే రేవంత్ రెడ్డి గారు gaddar పేరును ప్రస్తావన చేయడం కావచ్చు, gaddar బిడ్డకి వెన్నెలకి సాంస్కృతిక సారథి చైర్మన్ ఇవ్వటం కావచ్చు, అది బండి సంజయ్ గారికి నచ్చకపోవచ్చు. రేవంత్ రెడ్డి గారి విధానపరమైన నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నచ్చకపోవచ్చు. అంత మాత్రాన చనిపోయిన వ్యక్తి మీద అబండాలు వేయటం అది సంస్కారం అనిపించుకుంటుందా?
అందుకే గద్దరుకు ఒక ఐడియాలజీ ఉంది, దాంట్లో ఏమి శశబిషలక్కర్లేదు. ఆయన జీవించిన 50 సంవత్సరాల కాలంలో రాజకీయంగా 1970 నుంచి ఆయన రచన మొదలు పెడితే ఈ కాలమంతా ఆయన దాచుకోకుండా తన రాజకీయాలను చెప్పాడు. వాటి కోసమే జీవించాడు, వాటి కోసమే అమరుడయ్యాడు. 5 తుపాకీ గుండ్లను మింగాడు, ఎన్నో సవాళ్ళను ఎదుర్కొన్నాడు, నిలబడ్డాడు. That is commitment. దాని మీద చర్చ చేయండి బండి సంజయ్ గారికి, ఎవరికి వివాదం అక్కర్లేదు. కానీ ఒక అవార్డు సందర్భం వచ్చినప్పుడు బాలకృష్ణ గారు ఏ పార్టీ అండి? మీ బీజేపీ పార్టీ. ఎందుకు ఇచ్చావు బాలకృష్ణకి? ఓ కళాకారుడని ఇచ్చావు. మరి అది గద్దర్ సందర్భంలో ఎందుకు రాదు? ఇప్పటి వరకు అవార్డులు వచ్చిన వాళ్ళు, మీ పార్టీలలో ఉన్నవాళ్ళు, పార్లమెంట్లో కూర్చుంటున్న వాళ్ళు ప్రజలను చంపి ఈ చేతులకి రక్తం అంటించుకొని పార్లమెంట్లో వచ్చి కూర్చున్నారని 40% మంది పార్లమెంటు సభ్యులు చేతులకు రక్తం అంటిందని నివేదికలు చెప్తున్నాయి. ఇది నేను చెప్పడం కాదు. మరి అలాంటి వారికి చట్టసభల్లో కూర్చోబెట్టి గౌరవిస్తున్నారు కదా. ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉండటం అనేది గద్దరు చేసిన పొరపాట. ఇట్లాంటి సంవాదం మొదలైతే, సంభాషణ మొదలైతే ఈ సమాజం ఎంతగానో ఎదిగిందని అనుకుంటున్న ఈ సమాజం రోజు రోజుకు ఇంకా క్షీణస్థాయిలోకి వెళ్ళిపోయి మాట్లాడే వ్యక్తులు సమాజంలో ప్రధానమైతే రాబోయే జనరేషన్లకు ఇలాంటి సందేశం, తప్పుడు సందేశం, తప్పుడు సంకేతాలు వెళ్ళటం అనేది చరిత్రకి మసిపూయటంలాగా ఉంటుంది. సమాజమా స్పందించు, మౌనంగా ఉండకు. Thank you.